తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఫోరం ప్రతినిధులు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని తెలంగాణ అమరుల స్తూపం వద్ద తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో శాంతి దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు గుజ్జుల రామకృష్ణారెడ్డి, దాసరి మనోహర్ రెడ్డి హాజరై సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో మంది ప్రజలు, యువకులు, విద్యార్థులు, మహిళలు ఉద్యమించారని, పన్నెండు వందల మంది అమరుల త్యాగాల ఫలితంగా తెలంగాణ సాధించుకున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం కొంతమంది అమరుల కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించి పది లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు మంద భాస్కర్, దొబ్బెడ చంద్రకళ, సదయ్య, అబ్దుల్ మన్నన్, అబ్దుల్ మోబిన్ పాల్గొన్నారు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక పన్నెండు వందల కుటుంబాలు ఎవరైతే చనిపోయి ఇబ్బందులు పడి పాల ఉద్యమంలో పాల్గొని ఇబ్బందులు పడ్డారో వారందరికీ ఉద్యమంతో ఉద్యోగంతో పాటు పది లక్షల రూపాయల నగదును కూడా ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఇంకా మిగిలిపోయిన వారి కొరకు కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు మేము న్యాయం చేస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, మీకు అందరం ఎక్కిస్తామని చెప్పి మరి ఎన్నో రకాలుగా వారిని మభ్యపెట్టి వారి నుంచి లబ్ధి పొందడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వారి గురించి ఒక్క మాటైనా మాట్లాడిన సందర్భం లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మరి ఏదైతే వాగ్దానం చేసిందో ఎన్నికల సందర్భంగా ఆ వాగ్దానం నెరవేర్చాలి. ఉద్యమకారుల పట్ల కూడా పూర్తి స్థాయిలో మరొకసారి ఆలోచించి వారికి న్యాయం జరిగే విధంగా ఉండాలని చెప్పి మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజలకు చేసిన వాగ్దానాలను అనుసరించి ఈ ప్రభుత్వం మరి వాటన్ని నెరవేర్చాలని చెప్పి.
ఈరోజు ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు సీమసేనన్న ఆదేశాల మేరకు మరి పెద్దపల్లి జిల్లాలోని అన్ని మండలాలలో మరియు పెద్దపల్లిలో కూడా శాంతి దీక్షలు నిర్వహించడం జరిగింది. సంఘీభావం తెలిపినందుకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టి ఉద్యమకారులకు మేము ఆదుకుంటామని చెప్పిన మాట మరి రోజు రోజు సాత్కారం చేస్తూ మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తుంది. దానికి వెంటనే మా మేనిఫెస్టోలో పెట్టిన మేనిఫెస్టోను అమలు చేసే విధంగా నిర్ణయం తీసుకోవాలని మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపున శాంతి దీక్షలు చేస్తున్నాము. ఈ రోజు నుంచి వెళ్ళి మా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే మా ఉద్యమం మరో రూపకంగా రూపం చెంది ఇంకింత ఉధృతం చేస్తామని చెప్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సీమా సీనన్న రాష్ట్ర అధ్యక్షుల వారు ఆయన పిలుపు మేరకు మేము జిల్లాల వారిగా, రాష్ట్ర వారిగా, మండలాల వారిగా మేము ఉద్యమకారుల శాంతియుత దీక్ష కొనసాగించినము, చేసినము. శాంతియుతంగా ప్రభుత్వము మాకు ఎలాంటిగా మాటలైతే ఇచ్చిండ్రో మాకు ఇచ్చిన హామీలు దక్షిణమే హామీని మాకు కన్ఫర్మ్ చేయాలని మా ఆలోచన. మేము ప్రభుత్వం మీద ఏమాత్రముగా దూసి దాసి మాత్రం మేము అనడం లేదు. దయచేసి మాకు మేనిఫెస్టోలో ఏవైతే పెట్టిండ్రో అవి మాత్రం మాకు అందజేయాలని మా ఆలోచన, మేము ఆశిస్తున్నాం.